సంవత్సరాల నుంచి లడ్డు కొంటున్నా, ఏదో ఒక వినాయకుని దగ్గర కొంటున్నా. రామాలయం యూత్ దగ్గర కొనాలని నాకు ఒక 5-6 సంవత్సరాల నుంచి అనుకుంటున్నా, కానీ ఆ అదృష్టం రాలేదు. ఈరోజు మన సంతు ఫోన్ చేసి ఇక్కడ పాట పాడుతున్నాం రమ్మంటే వచ్చిన. రామాలయం యూత్ వాళ్ళందరికీ కూడా నేను నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఈ అదృష్టం నాకు కలిగించినందుకు. ప్రతి సంవత్సరం నేను లడ్డు కొన్నప్పుడల్లా ఏదో ఒక కొని వినాయకుడి లడ్డు కొన్నప్పుడల్లా నేను ఏదో ఒక చిన్న కోరిక కోరుకున్నప్పుడల్లా నాకు ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అయింది. దేవుడి దయ వల్ల ఈ రోజు వరకు కూడా నేను అన్ని రకాలుగా మంచిగా ఉన్నా. ఈ సంవత్సరం కూడా నేను ఒక కోరిక ఏం కోరుకున్నానంటే, ఏదో ఒక ప్రజాప్రతినిధి అయితే ప్రజలకు సేవ చేసుకునే అదృష్టం నాకు రావాలన్న ఒక ముఖ్య ఉద్దేశంలో నేను కొంటున్నా. ఈ భగవంతుని లడ్డు ఎంత పవిత్రంగా ఉంది, ఎంత మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి అనేది వచ్చే సంవత్సరము 100% మీరు చూస్తారు. ఈ నిజాన్ని కూడా మీరు గ్రహిస్తారు. అలాగే నేను లడ్డు కొన్నది కూడా మన కుటుంబ సభ్యుల కోసమే. నా కుటుంబ సభ్యులు అంటే నా బీబీనగర్ గ్రామ ప్రజలు, గ్రామ ప్రజలే నా కుటుంబ సభ్యులు. కాబట్టి ఈ లడ్డుని మన గ్రామ ప్రజలకి నేను అంకితం చేస్తున్నా. ఎందుకంటే కొందరికి పెళ్లి కావాలని కోరుకుంటారు, కొందరు పెళ్ళైన వాళ్ళకు పిల్లలు లేరని కోరుకుంటారు. కానీ అందరికీ ఈ అదృష్టం రాదు. కానీ భగవంతుడు నా ద్వారా ఇట్లా ప్రజలందరికీ ఇప్పించేలాగా ఆ భగవంతుని ఆశీస్సులతోటి ఏదో నేను భగవంతుడు ఇచ్చిండు, నేను కల్పిస్తున్నా. కాబట్టి ఇది అందరికీ రామాలయ యూత్ వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, రేపు పొద్దుగాల శుక్రవారం నాడు అన్ని ప్యాకింగ్ చేసి వేణుగోపాల స్వామి గుడిలో పెట్టి శనివారం నాడు పొద్దుగాల 7 గంటల నుంచి 9 గంటల వరకు ప్రతి ఒక్కరికి కూడా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఈ లడ్డు ప్రసాదాన్ని పంచాలి. అలాగే ఈ భక్తులు కూడా ఊరికే తీసుకుంటే కూడా పుణ్యం ఉండదు. కాబట్టి ఈ వేణుగోపాల స్వామి గుడిని కూడా ఎంతో కొంత మీకు తోచినంత వరకు ఒక్క రూపాయి అన్నా గల్లలో డబ్బులు వేయండి, ఈ ప్రసాదాన్ని స్వీకరించండి. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. ఆ భగవంతుడు నాకు ఇచ్చిండు, నా వల్ల నా ద్వారా నేను మీకు ఇస్తున్నా. ఎందుకంటే ఈ లడ్డు కొనుక్కోలేకపోతున్నా అని చెప్పేసి నిరుపేదలు కూడా ఎంతో మంది బాధపడే వాళ్ళు ఉన్నారు. ఈ బాధని నెరవేర్చనీక భగవంతుడు నాకు ఈ రూపంలో ఇచ్చిండని నేను అనుకుంటున్నా. ఇది అందరికి కూడా మన గ్రామ ప్రజలందరికీ కూడా చెందాలి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చి ఈ ప్రసాదాన్ని ఉదయం శనివారం నాడు ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు కూడా తీసుకోమంటున్నా. ఎందుకంటే నేను కూడా ఇప్పటి వరకు కూడా నేను ఎంత సంపాదించినా కూడా సగం ఏదో సామాజిక సేవ ఊరి కోసం చేసుకుంటూ పోయినా, సగం నా సంసారం కోసం, నా కుటుంబానికి కోసం నేను ఇచ్చిన. కాబట్టి లడ్డును కూడా ఇవ్వాలి, నేను కొంచెం తీసుకుంటా, మిగతాదంతా జనాలకి ఇవ్వాలని చెప్పేసి ఈ భగవంతుని కోరుకుంటున్నా. అలాగే రామాలయ యూత్ వాళ్ళందరూ కూడా దయచేసి ఈ ప్రజలకు పంచే లడ్డు ఏదైతే ఉందో అందరూ సహకరించి జనాలకే ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ మరోసారి రామాలయం యూత్ వాళ్ళందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. ఈ రామాలయం యూత్ దగ్గర చాలా పవిత్రంగా వీళ్ళు ఇక్కడ యూత్ వాళ్ళు మాత్రం ఇక్కడ చాలా పవిత్రంగా ఈ వినాయకుని దగ్గర పూజలు కానీ, మన వినాయకుని పూజనే అనుకోండి, దుర్గామాతదే అనుకోండి, ఇక్కడ చాలా మంది కూడా రామాలయం యూత్ దగ్గర చాలా పవిత్రంగా ఉంటదని చెప్పేసి అందరు కూడా ఊహించుకుంటారు. అందరు కూడా అందరికి నమ్మకం అది. ఎందుకంటే వేణుగోపాల స్వామి గుడి ముంగట్నే ఉన్నారు కాబట్టి వేణుగోపాల స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఈడ రామాలయం యూత్ వాళ్ళందరికీ కూడా ఉండాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.